Hi friends, welcome back to Bapatla village vlogs. Friends, Bapatla ఉన్న సూర్యలంక బీచ్ కాడ ఇవే ఏమేమి షాపులు ఉన్నాయి, ఆ షాపులన్నింటినీ ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఈ వీడియో కింద రెడ్ కలర్లో కనిపించే సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి గంట సింబల్ని ఆల్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్.
బ్రో
అలాగే బాపట్ల ఏ ఏ మంచి ప్లేసెస్ ఉన్నాయో నా ఛానల్లో వీడియోస్ చేసి పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. చూస్తున్నారు కదా షాపులు అన్నీ ఎక్కువ శాతం అయితే ఇక్కడ గవ్వలతో తయారు చేసిన వస్తువులతో అమ్మే షాపే ఉంది ఫ్రెండ్స్.
బ్రో మనం ఒక్కదాన్ని ఒక్కదాన్ని దర్శనం చేయించుకుంటూ వెళ్తే బాగుంటుంది.
ఇదిగో చూడండి, ఇవన్నీ గవ్వలతో తయారు చేసిన వస్తువులే. ఇంకా లోపలికి వెళ్తే చాలా ఉంటాయి అన్నమాట. చూస్తున్నారు కదా, ఇవన్నీ గవ్వలతో తయారు చేసినవి, దండలు, పువ్వులు.
మా దర్శనం చేయించుకుంటే వెళ్ళాలి.
అటు చూసుకుంటే మళ్ళీ ఎండిపోయిన ఎండి చేపలు అవి కాల్చి ఉప్పు కారం రాసి అవి కూడా అమ్ముతూ ఉంటారు. ఈ టెడ్డీ బేర్ షాపులు, అలాగే ఒక టాటూ షాప్ కూడా ఉంది పక్కనే. చూస్తున్నారు కదా. ఇంక ఇక్కడ నుంచి ఏటీఎం సెంటర్ కూడా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడే. ఇక్కడ నుంచి ఎండు షాపులు అవి అవి కనిపించే షాపులు అయితే ఉంటాయి, ఎండు షాపులు షాపులు. ఈ బొమ్మల షాపులు చాలా తక్కువ ఫ్రెండ్స్ ఇక్కడ. అలాగే టిఫిన్ సెంటర్లు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. ఎండు చేపలు అమ్మే షాపులే ఎక్కువ ఉన్నాయి ఇక్కడ. చూస్తున్నారు కదా,
ఫిష్ ఫ్రై
ఇదిగోండి చేపలు చూడండి, ఉప్పు కారం రాసి ఎలా అమ్ముతున్నారు. ఎగబడి కొంటున్నారు జనాలు అయితే.
అది చూపి బ్రో, ఫిష్ ఫ్రై అని చెప్పి.
చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి కొంచెం రద్దీ అయితే ఎక్కువ ఉంటుంది. మేమైతే ఆదివారం పూట అయితే వెళ్ళామన్నమాట. చాలా రద్దీ అయితే ఉంది. ఎక్కడెక్కడి నుండో ఇక్కడికి వస్తారనమాట ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుండి షాపులు అయితే బంద్ అయితే ఇక్కడ నుండి ఎండు చేపలు చేపలు అమ్మే షాపులు అయితే ఉంటాయి చూడండి. అలాగే ఇటు సైడ్ బండ్లు కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వెహికల్స్ అన్ని ఇటే పార్క్ చేసుకోవచ్చు. లోపలికి ఎంట్రీ ఫీజు వచ్చేసి ఇరవై రూపాయలు అయితే ఉంటుంది బండ్లకి అయితే. ఆటోలకు ముప్పై, అలాగే కార్లకి నలభై, యాభై అలా అయితే తీసుకుంటారు.
మాక్సిమం హండ్రెడ్కి హండ్రెడ్ కానీ చేపలే అన్నీ.
నేను ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, అన్నీ ఎండిపోయిన చేపలే షాపులే ఉన్నాయి. ఎగబడి కొన్ని తింటా ఉంటారు.
ఇక్కడ ఇటు నుండి ఎడం చేతికి వెళ్తే ఫ్రెండ్స్ బీచ్లోకి అయితే వెళ్ళొచ్చు అనమాట. ఆ బీచ్లోకి వెళ్ళే వీడియో కూడా చూపిస్తాను.
Fish fry. అబ్బో అసలు దర్శనం చూపించకూడదు.
ఇక్కడ నుండి ఈ షాప్ అయితే ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్.
అవి వద్దులే బ్రో, మనకి అవి మరీ భయంకరంగా ఉన్నాయి.
చూడండి షాప్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ వరకు ఉంటాయి షాపులు,
అలాంటిది అనుకో
ఎండు చేపలు ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా పార్కింగ్ ప్లేస్లోకి అయితే వచ్చేసాం మనం. చూడండి ఈ టిఫిన్ సెంటర్లు అనమాట. లాస్ట్లో ఒక రెండు షాపులు అయితే ఉంటాయి. ఇక్కడ నుండి బీచ్లో అయితే చూపిస్తాను మీకు.
బ్రో.
చూడండి బీచ్లో రద్దీ ఎలా ఉందో చూస్తున్నారు కదా. ఈ బండికి వచ్చేసి వంద రూపాయలు ఛార్జ్ అయితే చేస్తారు ఫ్రెండ్స్ ఒక రౌండ్కి వచ్చేసి. ఇలాంటి బండ్లు వచ్చేసి ఇక్కడ పది అయితే ఉన్నాయి అన్నమాట.
ఏ
పది బండ్లు అయితే ఉన్నాయి. వాళ్ళు పాడుకుని ఇక్కడ తిప్పుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడికి వచ్చేసి గుర్రాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. గుర్రాలు, ఒంటెలు చూపిస్తాను అవి కూడా. అలా వెళ్తుంటే ఐస్ క్రీమ్ బండ్స్ కానీ, పానీపూరి బండ్లు కానీ, టిఫిన్లు కానీ చాలా ఉంటాయి. ఇదిగోండి ఇంకో బండి. కొంత పిల్లలు బాల్తో ఆడుకుంటున్నారు. ఇక్కడ చూస్తున్నారు బండ్లు ఎన్ని ఉన్నాయో. వరుసగా వస్తాయి అన్నమాట బండ్లు. ఇక వాళ్ళు బండ్లు అయితే మన చేతికి అయితే ఇవ్వరు ఫ్రెండ్స్, వాళ్ళు కూడా పక్కనే ఉంటారు. అదిగోండి గుర్రం చూడండి పక్కన, ఆ గుర్రానికి కూడా వంద రూపాయలు ఛార్జ్ అయితే చేస్తారు వాళ్ళు. ఫోటో దిగటానికి వంద రూపాయలు ఛార్జ్ అంట గుర్రానికి.
బ్రో అప్పుడప్పుడు ఇటు చూస్తూ ఉండు, మన ఫేస్ పడాలి కదా.
చూస్తున్నారు కదా బీచ్ కాడ. బీచ్లో అయితే ఇప్పుడైతే జనాలు అయితే తగ్గిపోయారు. మేము వచ్చినప్పుడు చాలా మంది ఉన్నారు. పుచ్చకాయల బండ్లు చాలా మంది ఇక్కడ సరదా సరదాగా గడపడానికి ఎక్కడెక్కడి నుండో వస్తారు ఫ్రెండ్స్.
ఆహా. బ్రో ఒంటి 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 కాడికి వెళ్ళాలి
విజయవాడ, గుంటూరు ఆ సైడ్ నుండి అయితే ఇక్కడికి వస్తూ ఉంటారు. ఫారెన్ వాళ్ళు కూడా కనిపించారు ఫ్రెండ్స్ ఈ బీచ్లో. ఫారెన్ వాళ్ళు కూడా ఉన్నారనమాట. ఐస్ క్రీమ్ బండి చూశారు కదా,
బ్రో, ఇట్రా.
ఫారెన్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఉన్నారో లేదో తెలీదు, ఉంటే ఒకవేళ ఈ వీడియోలో వాళ్ళు కూడా చూపిస్తాను. ఇది కూడా ఒంటి చూశారు కదా, ఈ ఒంటికి వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు వీళ్ళు. ఇప్పుడు ఏమన్నా రేట్లు పెంచారో లేదో తెలియదు కానీ ఫిఫ్టీ రూపీస్ అన్నారు మేము అడిగినప్పుడు. అలాగే ఇక్కడ ఫోటోలు కూడా దిగొచ్చు, ఫోటోలు కూడా దిగుతూ ఉంటారు అనమాట.
ఏంటిది? సరే
ఇదిగోండి ఎదురు ఇంకో ఉంటుంది, ఒంటిని చూపిస్తా చూడండి. ఇదిగోండి ఎదురు ఇంకో వంట.
ఒంటి బ్రో.
అసలు తలకాయ చూడండి ఎంత స్ట్రైట్గా పెట్టిందో.
బ్రో
పట్టుకుందాం అనుకున్నాం, కుదరలేదు.
ఒంటిని పట్టుకోబోయా.
ఎదురు మీకు కనిపించేది నేనే ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ అయితే వీడియో తీస్తున్నాడు.
ఓకే ఓకే ఓకే.
వాయిస్ అయితే రావట్లేదు, చిన్నగా వస్తుంది, అందుకని మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇలా మెల్లగా నడుచుకుంటా బీచ్ అంతా కవర్ చేసాం ఫ్రెండ్స్.
చూడు బీచ్లో చూడు అట్ట బల్లీలు ఎగరేస్తున్నాయి.
చూస్తున్నారు కదా, బీచ్లో కూడా అప్పుడప్పుడు చూపిస్తున్నాం.
ఏకంగా బల్లీలు అవి కూడా తీసి.
బీచ్ బీచ్లో చివరి బోట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చేపలు పడుతున్నట్టున్నారు వలలేసి.
ఏ టికెట్ ఫ్రీ, ఏ టికెట్ లేకుండా ఫ్రీగా వచ్చేది ఆవు ఆవు ఒకటి.
కాసేపు బీచ్లో అయితే ఆడామన్నమాట. ఆడి ఆడి ఒడ్డుకు వచ్చి వీడియో అయితే షూట్ చేసాము. చూడండి, బీచ్లో కూర్చుని అయితే ఎలా ఆడుతూ ఉంటారో.
అది కూడా తిప్పుతాను. సముద్రంలో
సో అటు కూడా చూపిమని చెప్తున్నాను మా ఫ్రెండ్స్కి అప్పుడప్పుడు.
ఇల్లు ఇల్లు చేసే పనులు చిన్న చిన్న పిల్లలు అవి కూడా చూపిస్తావు.
మా ఫ్రెండ్కి అటు కూడా చూపి, ఈసారి బీచ్లో ఆడేవాళ్ళని కూడా చూపి అని చూపిస్తున్నాను. బ్యాక్ సైడ్ కూడా కవర్ చేశాడు అనమాట. కొంచెం కాలుకైతే దెబ్బ తగిలింది
సూపర్ రెస్టారెంట్ అంట.
బ్రో బండి ఎక్కుతావా? ఆ, వద్దు, టచ్ చెయ్యి, ఎక్కద్దు, మనం డబ్బులు కట్టలేం.
వంద రూపాయలు అంట కదా అది.
ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇంకా వెళ్తున్న కొద్ది ఆ చివరి నుండి ఈ చివరి దాకా జనాలు ఉంటూనే ఉంటారు.
వంద రూపాయలు అక్కడ తిరిగి అంటే అదే వంద రూపాయలు పెట్రోల్ కొట్టుకుని మనమే తిరగచ్చు ఇరవై రూపాయలు మన బండి మీద.
ఎప్పుడు ఇక్కడ చాలా రద్దీగా అయితే ఉంటుందంట. చూస్తున్నారు కదా, ఇంకా మనం వెళ్ళే కొద్దీ జనాలు వస్తూనే ఉంటారు బీచ్లోకి. సాయంత్రం వేళ అయితే చాలా మంది అయితే వస్తారంట.
చూడు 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 కర్రెక్కింది కర్రెక్కేసింది.
సరే ఆదివారం ఎందుకు చాలా తగ్గిపోయే క్రౌడ్. ప్రతి ఆదివారం అయితే చాలా ఎక్కువ క్రౌడ్ అయితే ఉంటుంది. ఆదివారం, గురువారం, శని శనివారం చాలా క్రౌడ్ అయితే ఉంటుంది ఎక్కువగా.
వాడిని ఉన్న బయటికి లాక్కొస్తారు చూడు.
ఈ బీచే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఒక సు పాండురంగపురం బీచ్ కూడా ఉంది.
ఉహు, చాలా మరీ ఎక్కువ వెళ్తాం పడుతుంది.
ఆ వీడియో నా సెకండ్ ఛానల్లో అయితే పోస్ట్ చేశాను అన్నమాట. ఆ వీడియో లింక్ ఈ ఈ వీడియో కింద కింద డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను. వీలైతే ఆ వీడియో కూడా చూడండి. పాండురంగపురం బీచ్, అక్కడ ఫోటోలు దిగడానికి చాలా బాగుంటుంది ఆ బీచ్ అయితే. ఆ బీచ్లో ఓల్డ్ బ్రిడ్జ్ కూడా ఉంది.
ఒకసారి ఆ వీడియో చూసినారైతే ఆ వీడియో మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఆ వీడియోని కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, అలాగే కామెంట్ సెక్షన్లో కూడా పిన్ చేస్తాను, చూడండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద లైక్ చేసి కామెంట్ చేయండి వీడియో ఎలా ఉందో. Bye friends.